Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన మంత్రి సీతక్క గారు మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళ కోసం మన మంత్రి సీతక్క గారు ఈ రోజు మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా డబ్బులు ఎవరు పొందబోతున్నారు, కొత్త వాళ్ళకి ఎలాంటి అవకాశాలు అయితే ఉన్నాయి, మరి పాత వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఇస్తున్నారా అని చాలామందికి అయితే డౌట్లు అయితే రావచ్చు. దాంతోపాటు ఈ మధ్యకాలంలో కొంతమంది పెన్షన్ అనేది క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుంది. అసలు ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుంది, దీని వెనకాల కారణం ఏంటి మనమైతే తెలుసుకుందాం అండి. ఎందుకంటే ఇప్పటికే చాలా మందికి అయితే పెన్షన్లు పోయాయని అనుకుంటున్నారు కదా, అసలు ఏం జరిగింది పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం. దాంతోపాటు మీకు ఏదైతే మన చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున వస్తున్నాయో వాటి గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే మన చేయూత పెన్షన్ పథకానికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఛానల్కి అయితే వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ తరపున మీకైతే మన ఏదైతే ఆసరా పెన్షన్ సంబంధించిన స్కీమ్స్ ఉన్నాయో, ఇతర స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో వాటి గురించి మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ అధికారంలో రావడానికి ఎన్నో గ్యారంటీ పథకాలు అయితే ఇచ్చారండి. దాంట్లో భాగంగానే మనకైతే ఆసరా చేయూత పథకం, ఈ చేయూత పథకాన్ని ఇప్పటికే మంత్రివర్గాలతో మాట్లాడుకున్న తర్వాత ప్రభుత్వం అనేది దీనిపైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు సపోర్ట్గా అయితే ఉంటుంది, అప్పటికి వాళ్ళకి తోడుగా ఉంటుందని మనకైతే మంత్రివర్గాలు అయితే చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన ఒకటి, దాంతోపాటు ఇప్పుడు చూసుకుంటే ఏదైతే ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దీనిపైన చాలా మంది అయితే కోపంతో అయితే ఉన్నారండి. ఎందుకంటే చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ప్రభుత్వం ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆర్థికంగా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఎంతో ఇబ్బంది పడుతున్నారు కదా. సో వాళ్ళకైనా ప్రభుత్వం సాయం చేసి డబ్బులు ఇస్తే బాగుంటుందని చాలా వరకు అయితే అనుకుంటున్నారు. సో అనుకున్న విధంగానే చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే మాటల విషయం కాదు. ఎందుకంటే నాలుగు వేల పదహారు రూపాయలు ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకి, ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి నెల ఇవ్వడానికి ఎన్ని వేల కోట్ల వరకు అయితే మనకైతే ఖర్చు అయితే అవుతుంది సంవత్సరానికి. ఒక్కసారి మీరైతే లెక్క అయితే వేసుకోండి. ఎందుకంటే మూడు లక్షల మందికి పాత లెక్క ప్రకారంగా ఉన్నారు, వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి. మళ్ళీ కొత్త వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వాలి. దాంతోపాటు అవినీతి కోసం వచ్చేసి చాలామంది అయితే అప్రూవల్ అయితే చేయడం అయితే జరిగింది అధికారులు. సో అలాంటి పెన్షన్లను గుర్తించిన తర్వాత ప్రభుత్వం మళ్ళీ ఒక్కసారి వాటిని అయితే అంటే తీసేయడం అయితే జరుగుతుందండి. సో ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్న హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అందించే బాధ్యత మాది ఉందని మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఇది ఒక గొప్ప శుభవార్త అనుకోవచ్చు తెలంగాణలో ఉన్న. ఈ సెప్టెంబర్ నెలలో మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వస్తాయి.